శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, మన ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో కొన్ని విషయాలు పోస్ట్ చేశాను. ప్రస్తుత గోచారంలో కాల సర్ప గ్రహ బంధనం యాక్టివేట్ అవ్వడం వల్ల ఏ విధంగా దేశాల మధ్య, రాజుల మధ్య యుద్ధ వాతావరణం ఉంటుందో అని. ఈ జూలై నెలతో ఈ సంవత్సరానికి కాలసర్ప బంధనం అయిపోతుంది. సో మీకు ఒక ఎక్స్క్లూజివ్ క్లూ ఇస్తున్నా. జూలై 27, 28వ తేదీలలో ప్రపంచంలో జరిగే, అలాగే మీ చుట్టుపక్కల జరిగే పరిస్థితులను, వార్తలను ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఆ 2 రోజులలో ఫైర్, వాటర్ జర్నీస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి జాతకంలో అయితే కుజ చంద్ర యుతి ఉందో, కుజ కేతువుల యుతి ఉందో, చంద్ర కేతువుల యుతి ఉందో వారు ఎమోషనల్ గా, ఫిజికల్ గా స్ట్రాంగ్ గా ఉండాలన్నమాట. ఆ 2 రోజుల్లో ఎస్పెషల్లీ ఎటువంటి హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ చేయొద్దు, ర్యాష్ డ్రైవింగ్ లాంటివి మాత్రం అస్సలు చేయొద్దు. ఆ 2 డేస్ కొంచెం ఆవేశపడద్దు, నిరాశ పడద్దు. ఆశ నిరాశ అయినా నొప్పిని తట్టుకోండి. ఈ కంజంక్షన్ సింహరాశిలో జరుగుతుంది. సో సింహం మీ జాతకంలో ఏ భావం అయితే దానికి సంబంధించి కొంత డిస్కంఫర్ట్ మీరు ఫీల్ అవ్వచ్చు. సో ముందే తెలుసు కాబట్టి కొంచెం అలర్ట్ అయిపోండి, సరిపోతుంది. జ్యోతిష శాస్త్రం ముందే తెలుసుకుని ఎమోషన్స్ కంట్రోల్లో పెట్టుకుని సిచ్యువేషన్స్ ఇంకా వరస్ట్ చెయ్యొద్దని చెప్పడానికి మాత్రమే ఉంది, అంతేగాని భయపడమని నిరాశపడమని చెప్పడానికి కాదు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఈ గైడెన్స్ ను ఉపయోగించుకుని కొంచెం కొంచెం జీవితంలో డెవలప్ అవడానికి ప్రయత్నిస్తారని నా నమ్మకం. మీ భయం, నిరాశ మాత్రమే మీ అతిపెద్ద శత్రువులను గుర్తుపెట్టుకోండి. ధర్మంగా ఫైట్ చేయండి, సమస్త విశ్వం మీకు సహాయం చేస్తుంది. ఎందుకు ఇదంతా స్టార్టింగ్ లోనే చెప్తున్నా అంటే, సింహం మీకు ఏకాదశి స్థానం అయ్యింది. సో మీరు ఆ 2-3 రోజుల్లో ఫ్రెండ్స్ తో ఫినాన్షియల్ డీలింగ్స్ చేస్తే, లేదా మీ అక్క లేదా అన్నతో, లేదా మీ సంతానం వల్ల ఆర్థిక పరమైన విషయాల్లో కొన్ని ఇబ్బందులు చూడబోతున్నారు, లేదంటే కొంత నిరాశ ఎదురవుతుంది. అనుకున్నది అవ్వక ఆశ నిరాశ అయ్యే అవకాశం కనబడుతుంది. సో ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉండడానికి ట్రై చేయండి. అలాగే జర్నీస్ చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. Seat belt and helmet must పెట్టుకోండి. జూలై నెలతో పోలిస్తే ఆగస్ట్ మీకు చాలా వరకు బెటర్ అని చెప్పొచ్చు. మీకు అదృష్టం కలిసి వస్తుంది, మీ నమ్మకం నిజమవుతుంది. కానీ ఆగస్ట్ 20 వరకు మీ పెద్దవారితో, తండ్రితో ఏమైనా గొడవలు, అభిప్రాయ భేదాలు వస్తే ఎక్కువ రియాక్ట్ అవ్వకండి. అలాగే ప్రయాణాలు చేసే అవకాశం ఆగస్ట్ 20 వరకు ఉంది. మీ తండ్రి లేదా తాత వారసత్వపు ఆస్తి విషయంలో ఒక చీటింగ్, మోసం కనబడుతుంది. అది మీరు చెయ్యకుండా ఉంటే ఈ నెలలో చాలా మంచిది.
మీకు ఈ నెల LIC లేదా ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ లేదా అత్తమామల వల్ల ఆర్థిక పరమైన పురోగతి కనిపిస్తుంది. ఒక్కొక్కసారి వారికి మోక్షలోకాలకు వెళ్ళడానికి కూడా సమయం ఆసన్నమవ్వచ్చు. అంటే అది వాళ్ళ జాతకం బట్టి ఉంటుంది. ఎనీవే, ఆగస్ట్ 20 టు ఆగస్టు 30 ఆ 10 రోజుల్లో మీకు వృత్తి రీత్యా లేదా డబ్బు ద్వారా లేదా అదృష్టం ఇలా ఏదో ఒక రూపంలో ఏదో ఒక విషయంలో మీకు మంచి జరిగే అవకాశం ఉంది. మీ జన్మ జాతకంలో మంచి దశ అంతర్దశ జరుగుతుంటే ఇంకా బాగా ఇప్పుడు గోచారంలో ఏర్పడుతున్న లక్ష్మీనారాయణ యోగం వల్ల మీకు అనుకూలించే అవకాశం ఉంది. ఆగస్టు 10 వరకు మీ తండ్రితో గొడవలు పడొద్దు. అలాగే మీ ఇంట్లో పెద్దవారికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దానివల్ల మీకు ధన నష్టం కనబడుతుంది, బాధ కనబడుతుంది, స్ట్రెస్ కనబడుతుంది. ఆగస్టు 10 తర్వాత సెట్ అయిపోతుంది. ఈ ఎనర్జీ ఆల్రెడీ జూలై 3వ వారం నుండే మొదలైంది. ఆగస్టు 10 తర్వాత నుంచి చాలా రిలాక్సేషన్ వస్తుంది. మీ మనశ్శాంతి ఈ నెలలో అంత గొప్పగా ఏం లేదు. నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల కూడా మీరు ఈ నెల ఇబ్బంది పడవచ్చు. మీరు ఈ నెల ఎక్కువ ఆర్థిక పరమైన విషయాల్లో ఖర్చుల వలన కాస్త టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ 2 months డబ్బులు సంపాదించడం కోసం బాగా కష్టపడాల్సి ఉంటుంది. వస్తాయనుకున్న డబ్బులు ఆలస్యం అయి కూడా ఇబ్బంది పడతారు. సో ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి టెన్షన్ పడొద్దు. మీకు ఈ 2 నెలల్లో కొత్తగా EMI loans తీసుకునేటప్పుడు కేర్ఫుల్ గా ఉండండి. ఎక్కువ భూ సంబంధమైన గొడవలు లేదా మీ వెహికల్స్ రిపేర్స్ వలన అనుకోని ఖర్చులు కనబడుతున్నవి. ఇంటికి సంబంధించిన విషయాల్లో కూడా చాలా ఖర్చులు కనబడుతున్నవి. ఈ నెల కొంచెం యాంగ్జైటీ తగ్గించుకుని ప్రశాంతంగా ఉంటే మీరు చాలా విషయాలు ఈ నెల సమర్థవంతంగా హ్యాండిల్ చేయగలరు. ఆగస్ట్ 15 తర్వాత మీ అక్క లేదా అన్న లేదా ఫ్రెండ్స్ లేదా మీ పెద్ద కోడలు లేదా అల్లుడితో కొంత నిరాశ ఉండే అవకాశం లేదా కాస్త డిస్కంఫర్ట్ కనబడుతుంది. అనవసరమైన వాగ్వాదాలు చేసుకోవద్దు. కాబట్టి మీరు ఆగస్ట్ 15 నుండి సెప్టెంబర్ 15 వరకు వీరితో మంచిగా ఉండడానికి ప్రయత్నించండి. ఎక్కువ రియాక్ట్ అవ్వద్దు. అన్ని పరిస్థితులు మన చేతుల్లో ఉండవని గుర్తుపెట్టుకోండి. జీవితం అంటేనే మంచి చెడుల సమ్మేళనం. కొన్ని విషయాలు బాగుంటాయి, కొన్ని విషయాల్లో కష్టపడాలి. జ్యోతిష్య శాస్త్రం ఏ విషయంలో ఎక్కువ కష్టపడాలి, ఏ విషయంలో మంచి జరుగుతుంది, రిలాక్స్ అవ్వచ్చని రెండూ చెప్తుంది. తెలివైన వారు ముందే తెలుసుకుని జాగ్రత్త పడతారు. అంటే ఇంకొక విషయం ఏంటంటే, నేను ఏ పంచాంగం కూడా ఫాలో అవ్వనండి. జస్ట్ చార్ట్ వేసి నా ఓన్ గా స్క్రిప్ట్ రాయడం స్టార్ట్ చేస్తాను. ఈశ్వరుడు నాకు ఈ నిమిషం బుద్ధి పుట్టించినంతలో ఫలితాలు చెప్పేస్తాను. ఇంత డీప్ గా ఆలోచించి రాయడానికి నాకు కనీసం ఎంతొద్దన్నా 2 గంటల సమయం పైనే పడుతుంది. ఇంత కష్టపడి ప్రెడిక్ట్ చేసి వీడియో రిలీజ్ చేశాక అది ఎక్కువ మందికి రీచ్ అవ్వకపోతే నాకు ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ తగ్గుతుంది. మీరిచ్చే కామెంట్స్, లైక్స్ మాత్రమే యూట్యూబ్ అల్గారిథంకి అర్థమవుతుంది. ఈ వీడియోని వేరే వారికి సజెస్ట్ చేస్తుంది. సో మీకు నిజంగా ఈ వీడియో యూజ్ఫుల్ అని నమ్మితే ఇది వేరే వాళ్ళకి వెళ్ళేలా మీరు హైప్, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంట్రెస్ట్ తగ్గిపోతే సరైన గైడెన్స్ మనసును తాకేలా ఇవ్వలేము ఒక్కొక్కసారి. So my dear sweet audience, please encourage our channel. Now తులారాశి students, ఈ నెల మీరు జర్నీస్ వలన కొంచెం ఫోకస్ మిస్ అవ్వచ్చు స్టడీస్ లో. అలాగే మీలో ఇంటి నుండి దూరంగా వెళ్ళి చదవాలనుకునే వారికి ఇది మంచి కాలం అని చెప్పొచ్చు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే అబ్రాడ్ వెళ్ళి ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ నెల చాలా అంటే చాలా పాజిటివ్ గా ఉంది. ఆగస్టు 15 వరకు మీ ఫ్రెండ్స్ వల్ల మీకు బాధ లేదా డిస్టర్బెన్స్ రావచ్చు. ఆల్రెడీ ఇది జూన్ 3వ వారం నుండే స్టార్ట్ అయిపోయింది ఇదంతా. కమింగ్ 2 months మీరు డీవియేట్ అవ్వకుండా చదివితేనే స్టడీస్ లో మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వగలరు, లేదంటే చాలా కష్టం. కాంపిటేటివ్ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వారికి ఈ నెల కొంచెం మిక్స్డ్ రిజల్ట్స్ లేదా బాగా ఆలస్యం కనబడుతుంది. అయినా సరే పట్టు వదలకుండా ప్రయత్నించండి. వచ్చే 2 సంవత్సరాల్లో మంచి రిజల్ట్ చూడొచ్చు. Now తులారాశి లవర్స్, లవ్ లైఫ్ లో జూలైలో చాలానే ఫేస్ చేసి ఉంటారు, చాలా పెయిన్ చూసుంటారు. ఇప్పుడు ఈ నెల కూడా అలానే ఉంటుంది. కానీ మీరు కొంచెం ధైర్యంగా ఉంటారు. చాలా లెసన్స్ ఈ 2 నెలల కాలంలో ప్రేమ విషయంలో నేర్చుకుంటారు. ఈ పెయిన్ అండ్ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక వేరే వారితో షార్ట్ టర్మ్ రిలేషన్స్ పెట్టుకుని ఇంకా మెస్అప్ చేయొద్దు మీ సిచ్యువేషన్స్ ని. రెడ్ ఫ్లాగ్స్ వస్తే పీస్ఫుల్ గా ఆలోచించండి, ఎమోషనల్ అవ్వద్దు. చాలా ఆరాట పోరాటాలు లవ్ లైఫ్ లో ఈ నెల ఉండబోతుంది. నౌ తులారాశి హౌస్ వైఫ్స్, ఈ నెల మీ ఇంట్లో ఉన్న పెద్దవారి వల్ల లేదా ఆడపడుచుల వల్ల లేదా జర్నీస్ ఎక్కువ అవడం వల్ల కాస్త రెస్ట్లెస్ గా ఉంటారు. అలాగే మీ భర్తతో కొన్ని డిస్కంఫర్ట్ సిచ్యువేషన్స్ కనబడుతున్నవి. ఆర్థిక పరమైన విషయాలు, దూర ప్రాంతాల ప్రయాణాల విషయంలో, ఈఎంఐ లేదా లోన్స్ విషయంలో మీ మధ్య కొంత హీటెడ్ ఆర్గ్యుమెంట్స్, భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది. మీ అత్తమామల విషయంలో కూడా ఆగస్టు 20 వరకు మంచి చెడు రెండూ చూసే అవకాశం ఉంది. మన చేతుల్లో లేని వాటి గురించి ఎక్కువ ఆలోచించకుండా మీకు నచ్చని పరిస్థితులు ఎదురైనప్పుడు స్థితప్రజ్ఞతో ఉండడానికి ప్రయత్నించండి, సరిపోతుంది. ఇది చెప్పినంత ఈజీ కాదు. దానికోసం మైండ్ ని కంట్రోల్లో పెట్టుకునే సాధన చెయ్యాలి. వచ్చే 3 నెలలు మీ మనసు అలజడితోనే ఉంటుంది. ఇది తులారాశి అందరికీ వర్తిస్తుంది కాబట్టి వీలైనంత వరకు మెడిటేషన్ చేయడం లేదా మనసుకు నచ్చిన పనులు చేయడం లాంటివి చేయండి. పరిస్థితులపై కంట్రోల్ రావడం కన్నా మనపై మనకు కంట్రోల్ రావడం ఇంపార్టెంట్ అనేది గుర్తుపెట్టుకోండి. నౌ తులారాశి మ్యారీడ్ పీపుల్, ఈ మంత్ మీ వైవాహిక జీవితంలో లాంగ్ డిస్టెన్స్, దూర ప్రాంతాలు యాక్టివేట్ అయ్యే ఒక గ్రహస్థితి ఉంది. అది అన్నిసార్లు ఫిజికల్ గా దూరం అనే కాదు, ఒక్కొక్కసారి మానసికంగా కూడా మనసుల మధ్య దూరం పెరిగే ఛాన్స్ ఉంది. ఈ 2 నెలలు మీరు ఎంత ఓర్పుగా ఉంటారో అంత మంచిది. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ లేదా సడన్ గా మీ జీవితంలో మీ గతంలో ఉన్న లవర్స్ మళ్ళా ఇప్పుడు కలిసి అది కాస్త ఫిజికల్ రిలేషన్షిప్స్ గా మారే అవకాశం ఉంది. మీకు నచ్చిన ఎమోషనల్ మీ లైఫ్ పార్ట్నర్ నుండి రాకపోవడం వల్ల ఆ పెయిన్ అండ్ ఫ్రస్ట్రేషన్ లో వేరే వారికి దగ్గర అయితే తర్వాత మిమ్మల్ని మీరు క్షమించుకోలేని పరిస్థితి కూడా రావచ్చు.
ధర్మంతో ముడివేసిన బంధాలే బాధనిస్తే మిగిలిన బంధాలు ఎంతవరకు జీవితంలో తోడుంటాయో మీరే ఆలోచించండి. సో ఈ 2 నెలలు మనసుకి ఏమైనా వేరే వేరే ఆలోచనలు వస్తే సర్ది చెప్పుకుంటే మంచిదని గోచార గ్రహస్థితి చెప్తుంది. షార్ట్ టర్మ్ రిలేషన్షిప్స్ కన్నా లాంగ్ టర్మ్ లో మీకు వచ్చే బెనిఫిట్స్ గురించి ఆలోచించండి. ఇది మీకు ఒక్కరికే కాదు, గోచారంలో ఒక గ్రహస్థితి వలన చాలా రాశులకి ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవబోతున్నాయి. ఎవరికైతే మానసికంగా నిగ్రహ శక్తి ఉంటుందో వారు మాత్రమే ఇంకా ఎక్కువ తప్పులు చెయ్యకుండా వాళ్ళని వాళ్ళు కంట్రోల్లో పెట్టుకుని ఈ పరిస్థితి నుంచి బయటపడతారు. నెక్స్ట్ తులారాశి బిజినెస్ పీపుల్, ఈ నెల మీకు బిజినెస్ లో అంత పాజిటివ్ అవుట్కమ్ లేదు. మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కొన్ని డేస్ స్టక్ అయ్యే అవకాశం ఉంది. ఆగస్టు 15 వరకు ఎంతో కొంత ప్రాఫిట్స్ వచ్చినప్పటికీ ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 వరకు మీకు వచ్చే లాభాలు మీకు అంత సంతృప్తిని ఇవ్వకపోవచ్చు. కొంచెం బిజినెస్ విషయంలో మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నవి. ఒక్క 2 మంత్స్ అనవసరపు ఖర్చులు కూడా చాలా ఎక్కువ ఉన్నవి. So handle with care. ఎవరైతే దూర ప్రాంతాలు, ఫారిన్ డీలింగ్స్ లేదంటే ఫారిన్ అన్నోన్ పర్సన్స్ తో డీలింగ్ చేస్తారో వారికి మాత్రం బిజినెస్ లో మంచి అవుట్కమ్ వస్తుంది. బట్ ఏమైనా సరే ఒక్క 2 మంత్స్ మాత్రం బిజినెస్ విషయంలో కొంచెం ఛాలెంజింగ్ అని చెప్పొచ్చు. ఈ 2 నెలలు ఎలా అలా మీరు మేనేజ్ చేయగలిగితే సెప్టెంబర్ మిడ్ నుంచి మీకు పాజిటివ్ రిజల్ట్ బిజినెస్ విషయంలో చూడొచ్చు. నెక్స్ట్ తులారాశి జాబ్ హోల్డర్స్, ఈ నెల మీరు ట్రాన్స్ఫర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ఆగస్ట్ 15 వరకు మీ మేనేజర్స్ వల్ల మీకు కాస్త ఇబ్బంది ఉంటుంది. ఇవన్నీ తట్టుకుని ఎలా అలా మేనేజ్ చేస్తే ఆగస్ట్ 20 నుండి 30 వరకు మీకు జాబ్ లో మంచి హైక్ లేదా ప్రమోషన్ లేదా గుర్తింపు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జాబ్ కోసం ట్రై చేసేవారు ఈ నెల మీరున్న ప్లేస్ నుండి లాంగ్ డిస్టెన్స్ లో ట్రై చేయండి. అప్పుడు బాగా వచ్చే అవకాశాలు ఉన్నవి. Don't give up. Coming months లో పాజిటివ్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేయండి. సో ఫైనలీ తులారాశి వారికి ఈ నెల మనసు అలజడిగా ఉన్నప్పటికీ చాలా విషయాల్లో లక్ మీకు ఫేవర్ గానే ఉందని చెప్పొచ్చు. కొంచెం మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ ఇంకొకటి, ఆగస్ట్ 20 తర్వాత నుండి ఇంచుమించు 2-3 నెలల పాటు మీ రాశ్యాధిపతి అయిన శుక్రుడి బలం తగ్గబోతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో అమ్మవారి పూజ మంచిగా శ్రద్ధతో చేసుకోండి. ఇది మీకు శుక్ర బలాన్ని పెంచుతుంది. ప్రతిరోజు అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. ఎందుకంటే వచ్చే 3 నెలలు కూడా ఇది మీకు శుక్రబలాన్ని పెంచడం వల్ల మీరు జీవితంలో చాలా బాగా పర్ఫామ్ చేయగలుగుతారు. లేదంటే చిన్న చిన్న విషయాలకు మీరు అలసిపోతా ఉంటారు, మానసికంగా అండ్ శారీరకంగా కూడా. అండ్ ఈ నెల మీకు ఇచ్చే పాజిటివ్ అఫర్మేషన్ ఏంటంటే, నేను నా మనసును ప్రశాంతంగా ఉంచుకుంటున్నాను, నా ఆలోచనలే నా బలం. ఈ అఫర్మేషన్ ని పదే పదే రాస్తూ ఉండండి. It heals you a lot. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.